హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిట్టిని. చిట్టి కథలకు స్వాగతం. ఈరోజు నాగుల చవితి పండుగ. నాగుల చవితి పండుగని ఎందుకు చేస్తాం? పుట్టలో పాలు పోస్తే మంచిదా కాదా అనే విషయాలు తెలుసుకుందాం. పూర్వం రాక్షసులు దేవతలు అమృతం కోసం పాల సముద్రాన్ని చిలుకుతే ఫస్ట్ విషం వచ్చింది. ఆ విషము లోకాల్ని కాల్చేయకుండా శివుడు అతని కంఠంలో దాచుకుంటాడు. ఆనాడే మనం నాగుల చవితి పండుగని చేసుకుంటున్నాం. నాగుల చవితి కార్తీక మాసంలో వస్తుంది. అప్పుడు పంటలు ఎదిగే సమయం. ఎలుకలు పంటల్ని నాశనం చేయకుండా పాములు వాటిని తింటాయి. అందుకు కృతజ్ఞతగా మనం ఈ పండుగని చేసుకుంటున్నాం. పుట్టలో పాలు పోయటం వల్ల పాములకి ఏం నష్టం జరగదు. మనమేమి బిందెలు బిందెలు పాలు పోయట్లా, ఒక చిన్న గ్లాసుడు పాలు పోస్తున్నాం. మనం పోసే పచ్చి పాలు పుట్టలో ఉన్న మట్టితో కలిసి ఔషధ గుణాలున్న వాసనని వదులుతుంది. ఈ వాసన ఆడవారికి ఎంతో మంచిది. మనం పోసే పాలు ఇంకా ఇతర పదార్థాలని చీమలు పక్షులు తింటాయి. ఈ విధంగా మనం ప్రకృతిలో జీవ సమతుల్యాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. ఈ పండుగ ప్రకృతిలోని జీవుల్ని కాపాడాలి అని గొప్ప విషయాన్ని చెప్తుంది. Bye. Hope you like the video and subscribe my channel.